రైల్వే కోడూరు నియోజకవర్గం పుల్లంపేట పట్టణ అభివృద్ధి కీలక నిర్ణయం. శిథిలావస్థలో ఉన్న హాస్పిటల్స్, ఫారెస్ట్, రెవెన్యూ శాఖల పాత కార్యాలయాలను పరిశీలించిన ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్క రూపానందరెడ్డి. ఈ రోజు పుల్లంపేట పట్టణంలోని శిథిలావస్థలో ఉన్న హాస్పిటల్స్, ఫారెస్ట్, రెవెన్యూ శాఖల పాత కార్యాలయాలను రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు కడప అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కూడా చైర్మన్ ముక్కా రూపానందరెడ్డి గారు పరిశీలించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణ అభివృద్ధి దిశగా పాత ఉపయోగించని భవనాలను తొలగించి ఆ స్థలాన్ని ప్రజా ప్రయోజనాలకు ఉపయోగించుకునే విధముగా చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. ఆర్అండ్బి శాఖ ఆధ్వర్యంలో నూతనంగా గెస్ట్ హౌస్ లేదా ఇతర ప్రభుత్వ అవసరాలకు అనుగుణంగా నిర్మాణాలు చేపట్టే అవకాశాలపై కూడా అధికారులతో ఫోన్లో చర్చించారు. అభివృద్ధి కార్యక్రమాలపై సమగ్ర నివేదికను సిద్ధం చేయాలని సంబంధిత శాఖల అధికారులకు సూచించారు. పాత భవనాల భద్రతల విషయంలో ప్రజలకు ఎటువంటి ప్రమాదం లేకుండా ముందస్తుగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, వాటిని తొలగించేందుకు ప్రణాళిక రూపొందించాలని కోరారు. సందర్భంగా పుల్లంపేట పట్టణ అభివృద్ధి, మౌలిక వసతుల ప్రాధాన్యతపై ముక్కా రూపానందరెడ్డి చర్చించారు. ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకొని కూడా ద్వారా అన్ని అవసరమైన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.